om shanti. మే ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి సారాంశం. మధురమైన పిల్లలు, విశ్వంలోని ఆత్మలంతా అజ్ఞానవశులై దుఃఖంలో ఉన్నారు. మీరు వారికి ఉపకారం చేయండి. తండ్రి పరిచయాన్నిచ్చి సంతోషపెట్టండి. వారి కనులు తెరిపించండి. ప్రశ్న: ఏ సేవా కేంద్రం వృద్ధికైనా ఆధారమేది? జవాబు: నిస్వార్థమైన, సత్యమైన, హృదయపూర్వకంగా సేవ చేయాలి అనే ఆసక్తి సదా ఉంటే హుండీ దానంతటదే నిండుతూ ఉంటుంది. ఎక్కడెక్కడ సేవ జరిగేందుకు వీలుందో అక్కడ ఏర్పాట్లు చేయాలి. ఎవ్వరినీ యాచించకూడదు. యాచించడం కంటే మరణించడం మేలు. వాటంతటవే అన్నీ సమకూరుతాయి. మీరు లౌకికం వలె చందాలు వసూలు చేయకూడదు. యాచించడం వలన సేవా కేంద్రంలో శక్తి ఉండదు. అందువలన ఎవ్వరినీ యాచించకుండా సేవా కేంద్రాన్ని స్థాపించండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, జ్ఞానాన్ని జీవితంలో ధారణ చేసి సంతోషంలో గద్గదమవ్వాలి. అద్భుతమైన జ్ఞానాన్ని జ్ఞానదాతను స్మృతి చేస్తూ జ్ఞాన నృత్యాన్ని చేయాలి. రెండవ పాయింట్, మీ పాత్రనే మీరు స్మృతి చేయాలి. పాత్రను చూడకూడదు. మాయ చాలా శక్తివంతమైనది. అందువలన చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఉన్నతిలో మీరు నిమగ్నమై ఉండాలి. సేవ చెయ్యాలి అనే ఆసక్తిని కలిగి ఉండాలి.
వరదానము: మంచితనానికి ప్రభావితమయ్యేందుకు బదులు స్వయంలో ధారణ చేసే పరమాత్మ స్నేహి భవ. వివరణ: ఒకవేళ పరమాత్మ స్నేహిలుగా అవ్వాలంటే దేహాభిమానాన్ని కలిగించే ఆటంకం చెక్ చేసుకోండి. చాలామంది పిల్లలు వీరు చాలా మంచివారు, అందుకే కొంచెం దయ కలుగుతుంది అని అంటారు. కొంతమందికి ఇతరుల శరీరం పైన ఆకర్షణ ఉంటుంది. కొంతమందికి ఎవరి గుణాలతోనూ లేక విశేషతలపైన ఆకర్షణ ఉంటుంది. కానీ ఆ విశేషతలు కానీ గుణాలు కానీ ఇచ్చేవారెవరు? ఎవరైనా మంచివారుగా ఉంటే ఆ మంచితనాన్ని భలే ధారణ చేయండి, కానీ వారిపై ప్రభావితులుగా అవ్వకండి. భిన్నంగా మరియు తండ్రికి ప్రియంగా అవ్వండి. ఇటువంటి ప్రియమైన పిల్లలు అనగా పరమాత్మ స్నేహి పిల్లలు సదా సురక్షితంగా ఉంటారు. పరమాత్ముడికి స్నేహిగా అవ్వాలి అంటే బాబా విధి తెలియచేస్తున్నారు. ఇతరులలోని మంచితనాన్ని చూసి నేర్చుకోండి, కానీ ప్రభావితం కాకండి. ఇతరులతో ప్రభావితం అయ్యారు అంటే పరమాత్మకు స్నేహిగా అవ్వలేరు. స్లోగన్: సైలెన్స్ శక్తిని ఉత్పన్నం చేసుకుంటే సేవ యొక్క వేగం తీవ్రమవుతుంది. ఎంత మనలో సైలెన్స్ బలం, యోగ బలం ఉంటే బాబా అంటున్నారు అంత తీవ్ర వేగంతో సేవ చేయగలరు. అచ్చా, ఓం శాంతి.